అనుకుంటా నిన్న ఏది మన కలుషిత ఆహారంతో పులిహోర కలుషితమై ఒక విద్యార్థి ఆ అపస్మారక స్థితిలోకి వెళ్తే హైదరాబాద్ హాస్పిటల్లో ఐసీయూలో ఉండి చికిత్స పెడితే తను ఆ విద్యార్థి చనిపోతే అతి దారుణంగా రాత్రి 1ంటికి 12ంటికి డెడ్ బాడీని తరలించి ఇప్పుడు ఆ కుటుంబంలో వాళ్ళ కొడుకు చనిపోయింది కదా, ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తావా రేవంత్ రెడ్డి? మరి ఆనాడు ప్రశ్నించిన ఏరు వ్యక్తులందరూ ఏడబోయిర్రా? మేధావులు, అపర మేధావులు, భగీరథలు అన్నారు కదా, ఏడబోయిర్రు? ఆ రోజు ఏదైనా బడిలో ఇంతంత అన్నం కలుషితాహారం కనబడితే రోడ్ల మీద కూకొని ధర్నాలు చేసి టీవీల ముంగటికి వచ్చి సోషల్ మీడియా ముంగటికి వచ్చి ఏతులెంకల లెక్క ఎగిరిరు కదా. ఈ రోజు ఒక విద్యార్థి నిండు ప్రాణం తీసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కలుషిత ఆహారంతోని కలుషిత పులిహోరతోని ఈరోజు ఆ వ్యక్తి ఆ విద్యార్థి చనిపోయిండు. మరి దాని గురించి ఎవడు బాధ్యత వహించాలి? వాళ్ళ కుటుంబానికి ఎవరు న్యాయం చేయాలి? 9 నెలలు కని పెంచిన ఆ తల్లికి పుత్రశోకం, గర్భశోకం ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? ఇప్పుడు అల్లారు ముద్దుగా కొడుకున్నాను బిడ్డ రేపు బిడ్డ అని రేపు తెల్లారితే నా కొడుకు అని చెప్పుకోవడానికి లేకుండా చేసింది కదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేద్దాం మరి? తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఆ అబ్బాయి చనిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క సన్నాసి కూడా మాట్లాడలే. అసలు ఎందుకు మాట్లాడతలేరు ఏందో కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పటి వరకు కూడా కనీసం ఆ విద్యార్థి చనిపోతే మాట్లాడిన దాఖలాలు లేవండి. ఇంత దారుణమా ఏంది? భువనగిరి ప్రభుత్వ గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయింది. హైదరాబాద్ ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందిండు. ఆ విద్యార్థికి సంబంధించి ఈ నెల 12వ తేదీన, అంటే ఇవాళ 17వ తారీఖు, 12వ తేదీన ఫుడ్ పాయిజన్ బ్రేక్ఫాస్ట్లో భాగంగా పులిహోర తిన్న తర్వాత 24 మంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. 24 మంది విద్యార్థులకు అస్వస్థ పరిస్థితి విషమంగా ఉన్న వారిని హైదరాబాద్కు తరలించిలు, మిగతా వారిని భువనగిరి ఏరియా ఆసుపత్రికి తరలించిలు. వారిలో చికిత్స పొందుతూ ప్రశాంత్ అనే విద్యార్థి మృతి చెందిండు. ప్రశాంత్ ఇంకా లేడు. ప్రశాంత్ది పోచంపల్లి మండలం జిబ్లక్పల్లి అనే గ్రామానికి సంబంధించిన ఆ బిడ్డడు ఈరోజు లేడు. మరి ఆ కుటుంబానికి ఏం చెప్తాడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం? తెలంగాణలో విద్యాశాఖ మంత్రి కిదరే ఉన్నాడా? విద్యాశాఖ ఎక్కడున్నది? విద్యాశాఖ మంత్రి ఎవరో తెలుసా తెలంగాణలో? ఆ శాఖ ఎడబెట్టుకున్నావు, పీట కింద పెట్టుకున్నావా, మీద పెట్టుకున్నావా? ప్రశాంత్ చనిపోయిండు, కళ్ళు కనబడతలేవు. నీ ఇంట్లో కూడా ఉన్నారు కదా పిల్లలు, మనకు ఉన్నారు కదా కొడుకులు బిడ్డలు. ప్రశాంత్ అనే బిడ్డ ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం? భువనగిరి ఏరియా ఆసుపత్రిలో ఇంకా మిగతా విద్యార్థులు ఉన్నారు, అక్కడ ఒక్కొక్కడు హీరో లెక్క పోయి ఫుడ్ను చూస్తున్నారు, ఆ గిన్నెలు దేవులాడుతున్నారు. అరే బాబు, ఆ ప్రభుత్వ దవాఖానా అక్కడి నుండి తీసుకుపోయి ప్రైవేట్లో చేంజ్ చేయర్రి. ప్రభుత్వ దవాఖాన పోతే పానం తిరిగి వస్తుంది. అది ఆంధ్రాకు సంబంధించిన ఒక ఆయన ఏమన్నాడు, ఆడియో లీక్ కాలే, సోయి రాదు ఇక మనకు, సిగ్గులు శరాలు రావు మనకు. ఇంకా ఏంది ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇది ఏంది అంటే రొటీన్గా జరిగే ఒక చర్య లెక్క చూస్తాను. సిగ్గులు ఉండాలి మనసులో అయితే. ఆనాడు ఓ ఆ స్కూల్లో ఇట్లా జరిగింది, గవర్నర్ గారిని ట్రిపుల్ IT బాసర్లోకి అనుమతించలేదు, గ్రౌండ్లోనే పెట్టిరు. మరి ఆనాడు గవర్నర్గా ఉన్నది ఇప్పుడు ఎక్కడో ఎంపీగా పోటీ చేస్తుంది పాపం మేడం. ఏడున్నది ఒక్కసారి అత్తే బాగుండు పాపం. ఈ మృతి పట్ల తన యొక్క ఆ ఏంది తన ప్రేమ ఏం చెప్తుందో నాకు కూడా వినాలని ఉంది. ఎందుకు అంటే ప్రశాంత్ చనిపోయినప్పటి నుండి మరి భువనగిరికి సంబంధించి అంటే నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులందరూ ఏడున్నారో నాకు అర్థమవుతలేదు. ఏమన్నా బొట్టు పెట్టుకున్నారా లేకపోతే ఏడున్నారో నాకైతే అర్థమైతలేదు. నేను నిజంగా చెప్తున్నా, ఒక విద్యార్థి చనిపోయిందంటే రేపు భవిష్యత్తు తరాలకు ఏమిస్తారు? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా. నేటి బాలలు నువ్వు పెట్టే బువ్వతోని చచ్చిపోతున్నారా సన్నాసి. చెప్పు మరి. ఈరోజు భువనగిరికి సంబంధించిన విద్యార్థి ప్రశాంత్ చనిపోయింది కదా, ప్రశాంత్కు ఎవరు న్యాయం చేయాలి? ఆ ప్రశాంత్ కుటుంబానికి ఎవరు అండగా ఉండాలి? పోయిన ప్రశాంత్ను ఎవరు తీసుకురావాలి? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హత్య. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హత్య, ఇది ప్రభుత్వ హత్య. 100కు 100% ఇది ప్రభుత్వ హత్యే. మా విద్యార్థులను ఇంకెన్నాళ్ళు పుట్టన పెట్టుకుంటారు? కనీసం బువ్వ పెట్టలేని దౌర్భాగ్యమైన పరిపాలన, మీదొక పరిపాలన, మీదో నీచమైన ప్రభుత్వం ఫూ అంటున్నది తెలంగాణ సమాజం. ఇక మేధావులు ఇక ఈ తెలంగాణలో ఎట్లున్నాడు అంటే ఒకడు గాజేసుకుంటాడు, ఒకడు కుడక పట్టుకుంటాడు, ఒకడు చక్కెర పెట్టుకుంటాడు, ఒకడు బొట్టు పెట్టుకుంటాడు. చెమ్మ చెక్క అరటేసి ముగ్గ అంటారు. నిజంగా చెప్తున్నా, ఒక్కడికి సోయలేదు. ఎవడి స్వార్థం వాడికే, ఎవడి స్వార్థం వాడికే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవడైనా మేధావులు ఈ తెలంగాణ సమాజాన్ని ప్రశ్నిస్తున్న, లేకపోతే ఇక్కడ ఈ ప్రాంత బిడ్డని ఇంత చేసిన పెద్ద ఆఫీసర్ని తోపు తురుమన్నుడు అందరినీ బరిగెలు ఇరిగేదాకా కొట్టురు. నేను చెప్తున్నా కదా. అరే ప్రశాంత్ అనే పిల్లగాడు ఐసీయూలో ఉన్నప్పుడు ఎంత వాళ్ళ కుటుంబాన్ని చూస్తే అసలు ఎందుకురా అని బతికి ఎందుకున్నాం రా అనిపిస్తుంది ఆ సిచ్యువేషన్ చూస్తే. మిగతా 24 మంది విద్యార్థుల 23 మంది విద్యార్థులను ప్రభుత్వ దవాఖాన ఏరియా హాస్పిటల్ కింద బెడ్ల మీద వేస్తే ఎంత బాధ అనిపిస్తుందానా? ఏం పరిపాలన ఇది? ఎవడి పరిపాలన? ఒకసారి మీరు ఆలోచించుర్రి. నేను మాట్లాడేది తప్పైతే చెప్పుర్రి, నాదే తప్పని నేను ఒప్పుకుంటా, కానీ ఇది నిజం కాదా? ఈరోజు భువనగిరికి సంబంధించి మొన్నటే కదా ఎవరు భవ్యను వైష్ణవి అనుకుంటా ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య చేసుకున్నారు. దేనికి ఆత్మహత్య చేసుకున్నారో తెలుసా? ఇప్పటి వరకు పోలీసులకు సంబంధించి ఫోరెన్సిక్ నివేదిక ఇచ్చిర్రా? ఆ నివేదికలో ఏం చెప్పిర్రో తెలుసా? కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్పిర్రో తెలుసా? ఒంటి మీద పండ్లతో కొరికిన గాయాలున్నాయని చెప్పిర్రు. అర్ధరాత్రి కాగానే పిల్లల డోర్లు కొడుతున్నారట. అర్ధరాత్రి కాగానే పిల్లల డోర్లు కొట్టి హింసించిర్రట. పా పోదాం పా, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నేనే తీసుకెళ్తా. వాళ్ళు వాళ్ళ చనిపోయిన బిడ్డల మీద ప్రమాణం చేస్తారు, నాతో నచ్చేటోడు వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేయాలి. వాస్తవాలు నేను చెప్తాపా.
అరే తెలంగాణలో విద్యార్థికి కనీసం చదువుకోవడానికి కనీసం ఆయనకు ఏం చేద్దాం అనుకుంటున్నారా? ఈ తెలంగాణను శ్మశాన వాటికే చేద్దాం అనుకుంటున్నారా? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని ఉపన్యాసాలు ఇచ్చే అపర మేధావులు చెప్పే సన్నాసి బాడకవులందరూ ఏడున్నారు రాజకీయ నాయకులు? పారి భువనగిరి పోదాం పారియాల. ప్రశాంత్కు సంబంధించి ఆ విద్యార్థి చనిపోతే ఇప్పటి వరకు ఏ ఒక్క మినిస్టర్ రాడాడికి, ఏ ఒక్క ఎమ్మెల్యే రాడు, దాని గురించి ఆరాధీయడు, దాని గురించి మాట్లాడరు, ఆ జిల్లా కలెక్టర్ మాట్లాడరు, ఆ జిల్లా ఎస్పీ మాట్లాడరు, ఈ రాష్ట్ర సిఎస్ మాట్లాడరు, ఈ రాష్ట్ర గవర్నర్ మాట్లాడరు, ఈ రాష్ట్ర సీఎం మాట్లాడరు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మినిస్టర్లు మాట్లాడరు. మరి ఎవరి దగ్గర ఉన్నది విద్యా వ్యవస్థ పీఠం? ఎవరిని ముడ్డి కింద పెట్టుకున్నాడు? నా తెలంగాణలో విద్యార్థులు చనిపోతా ఉంటే ఎవరి కోసం రా మీరు? ఇది తెలంగాణలో శ్మశానక గడ్డ చేద్దాం అనుకుంటున్నారా? తినే బువ్వ, బుక్కెడు బువ్వను కూడా విషం పెట్టి చంపుతున్నారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క హత్య. ఎవడు ఏమన్నా అనుకోర్రి, చెప్తున్నా కదా ఇది నిజం. ఎవడు ఏమన్నా అనుకోర్రి, ఇదే నిజం. ఈరోజు ప్రశాంత్ కుటుంబాన్ని చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా? ఇప్పటికీ మిగతా విద్యార్థుల అస్వస్థతతోనే అదెందుకు ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు. చెప్పుర్రి, ఒక్కడు మాట్లాడదు దీని గురించి. ఒక జర్నలిస్టు సిగ్గుపోతుంది, ఒక జర్నలిస్టు సిగ్గుపోతుంది, ఒక క్వశ్చన్ అడుగుతుంది, 100 రోజులే అవుతున్నది, ఇంకే ఏడవాళ్ళు పీఠం సర్దిద్దుకోవాలి, వాళ్ళకు గ్రిప్ రావాలి, వాళ్ళకు అడ్మినిస్ట్రేషన్ తెలియదా, సోయలేదా? ఒక రాజకీయ పార్టీగా 6 గ్యారంటీల హామీలు, 6 గ్యారంటీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి అభ్యర్థులను ప్రకటించిన, రేపు నేను ప్రభుత్వంలోకి వస్తే అడ్మినిస్ట్రేషన్ ఏంది, నేను ఏమేమి చేయగలుగుతా, ఏమేమి చేయలేని, ఈ రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఇలా ప్రభుత్వాన్ని ఎట్లా పరిపాలన చేస్తా, విద్యా వ్యవస్థను ఏం చేయాలి, వైద్యాన్ని ఏం చేయాలి, ఉద్యోగాలు ఎట్లా ఇవ్వాలి, దాంతోపాటు ఇక్కడ డెవలప్మెంట్ ఎట్లా చేయాలన్న సోయి లేదా? బలిసిచ్చిల్లా మేనిఫెస్టో, బలిసిచ్చిల్లా మేనిఫెస్టో. ఇది తెలంగాణ మళ్ళా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రశాంతం తీసుకురండి మీకు. మీరు మానవత్వం ఉన్న మనుషులే అయితే రోజు అన్నం తింటే చనిపోయిన నా ప్రశాంతం తీసుకురావాలి. అలా భువనగిరి బిడ్డను తీసుకురండి మీరు. విద్యార్థి పులిహోర కడుపు నిండా తిన్న పాపానికి కాటికి పోయిండు, చదువుకుంటా పాపానికి అని బడికి పోతే వాళ్ళ బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత అల్లాడిపోతున్నారో తెలుసా? ఆ తల్లి గర్భకోశ ఎంత అల్లాడిపోతుందో తెలుసా? అదే మన ఇళ్ళల్లో ఎవరైనా చనిపోతే, నేను అందుకే చెప్తున్నా, ఈ రోజు వాళ్ళ కుటుంబం అయింది, రేపు మన కుటుంబం అవుతుంది. అందుకే పోరాటం చెయ్యిర్రి అంటున్నా. ఉండేది నాలుగొద్దులే, పర్మనెంట్గా రాలే. ఈ భూమి మీద శాశ్వతంగా నేను ఈ భూమి సృష్టి ఉన్నంత కాలం ఉంటామని రాలే ఎవడు కూడా. ఉన్నన్ని రోజులు నలుగురికి సాయం చేద్దామని చెప్తున్నా. ఇప్పటికీ ప్రశ్నించద్దు. గాజులేసుకొని ఆ మూల కింద నీ చీర కట్టుకొని కూకుందాం, పూలు పెట్టుకొని, సిగ్గులు పోతాయి. మళ్ళీ మేధావులు మీ మేధావులు ఎడబోయిరు మీ మేధావులంతా, ఎడబోయింది ప్రభుత్వం, ఎడబోయింది మినిస్టర్లు, ఎడబోయిరు మీ యంత్రాంగం. పారిపోదాం పారి, ముఖ్యమంత్రిని రమ్మన్నా తోలుకొని పోదాం, నేనే కెమెరా పట్టుకుని వస్తా, పోదాం, కోటి రూపాయలు ఇద్దాం, కోటి రూపాయలు ఇద్దాం ఆ కుటుంబానికి. ఇస్తావా?
ఇస్తావా సస్తావా అనే నినాదం పెడితే ఏమవుతుంది నీ ప్రభుత్వం? ఇక దీన్ని చూసి ఇక 100 రోజుల పరిపాలన రెఫరెండం వేయరి, రేపు పొద్దుగాల మీ బిడ్డలకు కూడా అదే గతి పడుతుంది. నేను చెప్తున్నా కదా, ఈ సన్నాసుల ప్రభుత్వానికి వద్దు మనకు. చనిపోతారా? నేను చెప్తున్నా కదా, నాడు నేడు మీరు అనుకుంటున్నారు ప్రభుత్వాలకు సంబంధించి, ప్రభుత్వాలు మారిన పాలనా వ్యవస్థ మారలే, పాలనా వ్యవస్థ మారలే.